అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలో శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు నచ్చినటువంటి ఒక అందమైనటువంటి స్త్రీతోటి ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా మీ మనసులోని మాట చెప్తారు. మరియు ఇలా చేస్తే మీరు ఒక షాకింగ్ న్యూస్ అందుకుంటారు. ఒక సహకారం అనేది మీకు అందుతుంది. మీరు స్వేచ్ఛగా ముందుకు నడవగలుగుతారు. భాగస్వామ్య అనుభూతి కూడా కనిపిస్తుంది. కళా నైపుణ్యాలు అయితే మరి బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం మరి పెరుగుతుంది. ఈ రోజు రాశి వారు కొన్ని విషయాల గురించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. అనేక రంగాల్లో అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు వెతుకుతూ ఉంటారు. మీరు ఈ రోజు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. ఇది ఒక పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. ఈ రోజు మరి రాశి వారికి మాత్రము సృజనాత్మకతగా పనులు చేసే అవకాశం ఉంది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు హార్డ్ వర్క్ తోటి పనులు చేయడం జరుగుతుంది. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. మరియు ఈరోజు నెగిటివ్ ఆలోచనలను ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవాలి. పనులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో కూడా పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈ రోజు రాశివారు భావోద్వేగాలు నిర్ణయించడం మానుకోవాలి. అయితే ప్రయోజనకరమైన ఫలితాలు అందుకోవడం కొరకు ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడకండి. మీ పని మీరు మాత్రమే చేసుకోవాలి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు కుటుంబానికి తగిన సమయం అందించాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధించగలుగుతారు. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందే అవకాశాలున్నాయి. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. మీ గౌరవం మరింత పెరుగుతుంది. పరిస్థితులన్నీ కూడా సర్దిద్దుకోవడం ప్రారంభమవుతాయి. ఈరోజు కొంతమంది వ్యక్తులు మీ పనిని చూసి ఈర్ష్యతో ఉంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఏదో నరదృష్టి కారణంగా అనారోగ్య సమస్య దరిచేరే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. ఈ రోజు రాశి వారికి సుదూర ప్రయాణం ప్రయోజనం అనేది పొందడం సాధ్యతరం అవుతుంది. ఆగిపోయినటువంటి పనులు కూడా జరుగుతాయి. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి లభిస్తాయి. తెలియని వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఈ రోజు రాశివారు మనసు యొక్క ఆందోళన తొలగించబడుతుంది. పని పెరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. సంభాషణకు ప్రాధాన్యత ఇవ్వాలి. సోమరితనం లేకుండా చూసుకోవాలి. వృధా చేసిన చర్చలను నివారించాలి.
పని పరిస్థితులను వేగంగా అవలంబించగలుగుతారు. ఇక డబ్బు గురించి ఎక్కువగా లాభం పొందే మార్గాలను వెతుకుతూ ఉంటారు. అయితే ఖర్చులు అయితే విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. పనులు బిజీగా ఉంటారు. భార్యాభర్తల మధ్య సంభాషణలో మూడో వ్యక్తి జోక్యం అనుమతించకండి, లేకపోతే గొడవలు అవుతాయి. కుటుంబంలో ఆనందమయ వాతావరణం ఉంటుంది. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదలే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆకర్షణ నిర్వహిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఈ రోజు గ్రాండ్గా జీవించడానికి ప్రయత్నాలను కొనసాగిస్తారు. ప్రైవేటు విషయాల్లో ఓపికగా ఉంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యం అనేది ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులతో కలవడం సాధ్యతరమవుతుంది. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలు కొన్ని నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యతరమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యవస్థను బట్టి పనులను కొనసాగిస్తూ ఉంటారు. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామ్య అనుభూతి అనేది ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలున్నాయి. ఈ రోజు పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. కొన్ని విషయాల గురించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ప్రేమగా మారే అవకాశం ఉంది. ప్రేమికులకు శుభదినముగా ఉంది. వివాహం కాని వారికి ప్రస్తావనలు వస్తాయి. లక్కీ సంఖ్య ఆరు, లక్కీ కలర్ అయితే మరి నలుపు. మరియు ఈ రోజు ఈ రాశి వారి మాత్రం దోష నివారణ కొరకు పసుపు రంగు వస్త్రంలో పసుపు కొమ్మును ఉంచి నల్ల బియ్యం వేసుకుని మూట కట్టేయాలి. ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేయాలి. ఆ తర్వాత ఇంటి ముందు గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే దోష నివారణ అనేది జరుగుతుంది. అన్ని రకాల నెగిటివిటీలు మొత్తం నెగిటివ్ ఎనర్జీలు మొత్తం బయటకు వెళ్ళిపోతాయి. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. అన్ని విధాలుగా మీకు అన్ని మార్గాల నుండి కేవలం మీకు లాభం మాత్రమే చేకూరుతుంది. ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. శత్రువుల నుంచి కూడా మీకు ఎటువంటి హాని అనేది కలగదు. వారు మీకు ఏ విధమైనటువంటి ఆ చెడు ఆలోచనలను చేసినా కూడా ఆలోచనలు మీ దరిచేరకుండా ఉంటాయి. వారికే తిరిగి వెళ్ళి చేరుతాయి. కాబట్టి ఈ రోజు ఈ దోష నివారణ పరిహారం చేస్తే చాలా మేలు కలుగుతుంది. ఆ తర్వాత అమ్మవారి కుంకుమార్చన చేయించుకోండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.